M news కి స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని జబర్దస్త్ ఫేమ్ సినీ హాస్య నటుడు హైపర్ ఆది అన్నారు. పిఠాపురం పట్టణం రెండు మూడు వార్డులో పవన్ కళ్యాణ్ కు మద్దతుగా స్టార్ క్యాంపెయినర్ హైపర్ ఆది ఎన్నికల ప్రచారం చేపట్టారు. ముందుగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీకి చెందిన అనఘ దత్తక్షేత్రంలో హైపర్ ఆది ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చేపట్టిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి గ్లాసు గుర్తుకు ఓట్లు వేసి పవన్ కళ్యాణ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ కాంట్రాక్టర్ సూరవరపు దివాణం హైపర్ ఆదిని ఘనంగా సన్మానించారు. అదేవిధంగా ఆదికి గ్లాసులను అందజేశారు. ఈ సందర్భంగా స్టార్ క్యాంపెయినర్ హైపర్ ఆది మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వీరమహిళ చెల్లాలక్ష్మి, జన సైనికులు దానం లాజర్బాబు, జోగా వెంకటరమణ యాదవ్, రెడ్డం రమేష్, చెల్లుబోయిన సతీష్, మానేడి రంగబాబు, సూరవరపు కృష్ణార్జునరావు, పల్నాటి మధుబాబు, టీడీపీ నాయకులు గిరీష్ వర్మ, సోము సత్యబాబు, జనపరెడ్డి రాంబాబు, బీజేపీ నాయకులు తోట ఏడుకొండలు, కన్నీడి తాతయ్యలు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి గారు పాప
వచ్చేస్తాను, ఒక్క నిమిషం.
గట్రా నేనే స్పాన్సర్ చేస్తున్నాను, మీరు ఒప్పుకోండి. మీరు చూసారు లేదా గ్లాస్ ఒకసారి?
చూసాను చూసాను.
ఇది వేలు తెప్పించాను.
ఈ ఈ ఈ గాజు గ్లాసులన్నీ ఈయనే స్పాన్సర్ చేస్తున్నారు.
దివాణం అండి నా పేరు, దివాణం.
దివాన్ గారు.
నేను కాంట్రాక్టర్ని, మీకు పెద్ద ఫ్యాన్.
దివానం గారు. ఓకే. అయ్యో, thank you.
Chiranjeevi గారి తర్వాత మీకు, ఎందుకంటే
అయ్యయ్యో,
పవన్ కళ్యాణ్ గారు తీసారా?
ఆ పవన్ కళ్యాణ్ గారు కాదండి నాకు.
ఒకసారి ఒకసారి మనందరం పవన్ కళ్యాణ్ గారు, మనందరం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్.
ఇప్పుడు ఏదమ్మా ఏదమ్మా ఇంకోటి మా కోఆర్డినేటర్ కూడా జాగ్రత్తగా కవర్ చూసుకుని ఏదో మంచి పదవి ఇవ్వాలి, ఎందుకంటే ఇవి చాలా కష్టపడుతుంది. అర్థమైందండి.
పెడతాను ఉండు స్వామి, మరి అక్కడ ఏం మాట్లాడుతున్నారు?
ఇప్పుడు చూద్దాం.
ప్రజల దగ్గర నుంచి మామూలు రెస్పాన్స్ లేదండి. ఆల్మోస్ట్ మనం ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ముందుగానే చెప్తున్నారు కళ్యాణ్ గారికి మా ఓటని. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ లక్ష మెజారిటీ కంపల్సరీ ఈ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి వస్తుందని అందరూ అందరూ నమ్ముతున్నారు. అది జరుగుతుంది కూడా. Thank you so much. ఇంకా ఈరోజు మా గణేష్ ఈరోజు పిఠాపురం టౌన్ నుంచి మొదలు పెడుతున్నాం అనమాట, రెండో వాటి నుంచి ప్రచారం. అందుకని ఈరోజు ఫస్ట్ మన దత్తాత్రేయ టెంపుల్కి, అలాగే గణేష్ టెంపుల్కి, శ్రీపాద శ్రీవల్లభ టెంపుల్, ఈ రెండు మూడింటిని దర్శించుకొని స్టార్ట్ చేస్తున్నారన్నమాట. పిఠాపురం రెండో వార్డు నుంచి ఈరోజు స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఆటోమేటిక్గా జనాలు వాళ్ళంతట వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే బయటకు వచ్చేసి స్వచ్ఛందంగా ఈ ప్రచారం చేస్తున్నారన్నమాట. ఆల్మోస్ట్ పిఠాపురంకి మే చాలామంది క్యాంపెయినింగ్కి వచ్చినా కూడా పిఠాపురంకి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ప్రజలే క్యాంపెయినర్లుగా అందరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి అందరికీ వాళ్ళే తిరిగి చెప్తున్నారు అన్నమాట. కాబట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు లక్ష మెజారిటీతో తథ్యం అంతే. అసలు ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన ఏ ఆయన సిద్ధాంతాలు అందరికీ నచ్చి ఆయనతో ఫాలో అవుతున్నారు అనమాట. ఆయన ఎలాంటి వ్యక్తి అందరికీ తెలుసు. పది సంవత్సరాల నుంచి ఆ పార్టీని ఎలా నడుపుతున్నాడో, అలాగే తన సొంత ఏదైతే సినిమా ద్వారా సంపాదించిన కష్టార్జితాన్ని సహాయ కార్యక్రమాలకు ఏ విధంగా చేస్తున్నాడో, కౌలు రైతులకు కానీ, అలాగే కరోనా టైంలో చాలా మందికి కానీ ఎన్ని రకాలుగా ఉపయోగపడ్డాడో అందరికీ తెలుసు. అలాంటిది అంటే ఏ అధికారం లేకుండానే ఇంతమందికి సహాయం చేయగలుగుతున్నాడంటే ఒకసారి ఆయన గెలిస్తే ఈ పిఠాపురం అభివృద్ధి ఏ రేంజ్లో ఉంటుందో మనందరం ఊహించగలం అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడే చాలామంది అంతకుముందు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని ఎగతాళి చేశారు. ఏదైతే అది ఆ దత్తాత్రేయ స్వామి విన్నాడు కాబట్టి ఈరోజు దత్తాత్రేయ పుత్రుడుగా చేసుకొని పిఠాపురం బరిలో ఉండేలా చేశాడు. పవన్ కళ్యాణ్ గారి సపోర్టర్గానే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతం చెప్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటాం అన్నమాట. అది అందులో ఏ డౌట్ లేదండి. అవతల వాళ్ళు ఏ ఏది ఎన్ని ట్రోల్స్ అయినా చేసుకొని ఏదైనా చేయండి, నో ప్రాబ్లం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.